హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి దోస్తులు. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ అందరికీ చాలా thanks దోస్తులు, ఎందుకంటే మన ఈ సిరీస్ని కూడా మంచిగా ఆదరిస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తూ మీ కామెంట్స్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 35 అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. కళ్ళు మండ, తెల్లారింది, ఇంకా పోతామని కూడా అంటలేరు బిడ్డ. నమ్మదిన్నారు కూసున్నారు. పోతారు కావచ్చు తీయే అమ్మా. ఏందవ్వా, పందిగా తిన్నట్టు తింటారు ఉంటారు. ఇంత ఉండి పని చేసిన వాళ్ళు కాపాయే, పాటలు చేసిన వాళ్ళు కాకపాయే. పిల్లానికి తానం పోతారు కదనే. తానం పోతే అయిపోతుందా? ఏ పోతే కాదా ఏందో. అత్తమ్మ. ఏందే? బయట మక్కంకులు అమ్మచ్చినాయి అత్తమ్మ, తీసుకుందామా? ఆ ఏమిటికి? ఎవడోళ్ళు వాలే, ఎవడు వేయాలి ఇప్పుడు? అబ్బా ముద్దక్క, ఇప్పుడు నువ్వే ఒలిసి నువ్వే ఎత్తున్నట్టు ఎత్తన్నావు కదా. ఏ అత్తమ్మ, నేను చేయనా? ఏమద్దు, శ్వేతోళ్ళ అత్త పోయినాకనే చేసుకుందాం ఏదైనా కూడా. దానికి ఏందే చేసి పెట్టేది? అబ్బో, నువ్వు మా అమ్మను కూడా అంటావు నాకు తెలుసు గాని. అంతేనా? మంచిగున్నాయట అత్తమ్మ, ఒక 100 రూపాయలు తీసుకుందామా అని వచ్చినా. ఏమద్దు తీ, మళ్ళా రావా, తర్వాత తీసుకుందాం. సరే తీ. ఏం చేస్తాందే ఇల్లు అత్తమ్మ? ఏం లేదు, అట్టిగానే కూసున్నది రూమ్లా. పోదట్నయ్యా? అయ్యో, నీకు బాగానే కట్టమైతుందా? పోదట్నా అంటాను. అయ్యో, నిన్ను కాదు వదినా, నిన్నెందుకంట, ఇలా అమ్మనంటన్నా. నన్నెందుకంటున్నావు? అయిపోయి. ఏ కాదు, లతనే అంటాంది, మా బాపు రమ్మంటాండు అని అంటాంది. అయితే ఇక మరి పోదట్నాయే అని నేనంటన్నా వదినా. అబ్బాడంబక్క, మస్తు కవర్ చేస్తాను. పోతా అయ్యల్ల గాని. పో, పో. నేను కూడా పోవాలని అనుకుంటాన్నా. అనుకునుడేంది సక్క వీకక. ఇక పురుడు ఎత్తే అచ్చేరు తియ్యి. పోతాం అనుకుంటున్నామంటే పోర్రి అన్నట్టే మాట్లాడుతున్నావు కదా, మరి ఉండుర్రి అని అంటలేవు. మీ పనులు మీకుంటాయి వదినా, ఉంటే ఎట్లుంటది?
పడుకున్నాడా పిల్లగాడు?
ఆ పన్నడే నానా.
మరి పిల్లగాడు వన్న దగ్గరనే మాట్లాడుతుర్రు, లేవడా?
ఏ ఏం లేవడు, బంగారు కొండ కదా, మంచిగా వంటాడు పొద్దంతా, ఇక రాత్రి అంతా గోస ఉచ్చుకుంటాడు. అంతే ఉంటది గాని పొద్దున పుట్టినోళ్ళు రాత్రంతా వండరు.
ఏమైంది మరి, మీరు అందరు నిల్సున్నారు, కూసోపోయిర్రు?
ఏ పోతారటనయ్యా, అయ్యా బస్ టైం అవుతుందట, పోతారట. ఓర్ని వాళ్ళు బస్సు ముచ్చట్నే తీయలేదు, ఈ మొద్దు పీకు అంటాంది కదా డైరెక్ట్. మేము ఇప్పుడు బస్ టైం అవుతుందని అనలేదు కదా, బస్ ఇప్పుడు లేదు వదినా. అబ్బో, మేము పోవాలని బగ్గనే ఉన్నది వదినకు. అయ్యో, గట్లంటారు, ఉండుర్రి ఇంకో 4 రోజులు, నేనేమన్నా అద్దంటానా? అబ్బో, ఇంకా 4 రోజులు ఉంటే ఇక ఏం లేదు, నిన్ననే పిత్తులతోటి చంపినవు, ఇక మరి ఇంకా 4 రోజులలో దేనితోటి చంపుతావో?
<laughs> ఏమైంది అయితే?
ఏ ఏం లేదు మామయ్య, ఇళ్ళ ముచ్చట గాని.
ఆడ మక్క కంకులు వచ్చినాయి, తీసుకుంటే ఏమవునే?
వీడొకడు పిచ్చిగాడిది, ఏం తెలియదు దీనికి. అద్దు అద్దు, మనమందరం తింటా అంటే సేతకు తినబుద్ధి అవుతుంది. అద్దు అద్దు, ఇప్పుడు ఏం తర్వాత. నీ అక్క మొత్తం నెత్తుల పురుగు మెసులుతూనే ఉన్నదిగా.
సరే తి, పోతారా చెల్లే? ఉంటే అయిపోవు కదా ఇంకా 2 రోజులు.
ఇక పోతమే అన్న, మళ్ళా పురుడుకు అచ్చుడేనాయే. పురుడు ఎప్పుడో తారీఖు చెప్తే ఓ 2 రోజుల ముందు అత్తంతి. ఇక పని ఉంటది కదా ఇడ. ఆ పాసుల పని అంత చేసి వడగొడతావు నువ్వు అని.
సరే సరే తి, పోదురు తీ సాయంత్రం బస్కు.
ఆ సరేనే.
నేను మళ్ళత్తా.
పో పో, నువ్వు చేసుకునే పని చేసుకోపో. పాపం అన్న మంచోడే, అన్నకు మేము ఉండాలని మా ఉన్నది గాని ఇక మా వదినే పీకుమంటాంది. నేనేడ పీకుమంటే నీ ఉండుర్రి అద్దంటానా? మీరు ఇట్లా ఇంకో 2 రోజులు ఉంటే డైరెక్ట్ ఇదేం చేస్తుంది అంటే ఇక మీకు బువ్వే పెట్టది, చలో అంటది. కన్నయ్య అన్నాడు కదా మంచిగా. ఓ వదిన, మంచిగా గట్టిగా రాసిపోయి తానం, కాలరెక్కలు సాపుంటాయి. అయ్యో ముక్కులకు పోతాయో నోట్లకు పోతాయో నీళ్లు అని అంతా పిస పిస పోయ్యకు. నాకెందుకు పోయరాదు, సూపర్ పోత్తా నేను. మొత్తం అదిరిపోతుంది నువ్వు పోతే ఇక. పాలతవ్వ ఒక 2 రోజులు ఉండద్దు పా బిడ్డ, ఈ మధ్యలో రాకనే పోతివి. అత్తనే అమ్మా. ఏడికే నువ్వు పోయేది? ఆమె రమ్మనుడు బరబరే, నువ్వు పోతానుడు బరబరే, ఈడ ఎట్లా వెళ్తావు అనుకుంటానవే? ఒక 2 రోజులే కదా అత్తమ్మా, చేసుకోరాదు. ఏం చేసుకున్నాడు? సప్పుడేక అందరం పోదాం పార్రాటే. అబ్బో అవసరమే లేదు. ఏ అందరం పోతావా? నువ్వు భలే మాట్లాడతావు. అయ్యో మీరు రమ్మన్నా నేనేం రాంతి నా బిడ్డను పట్టుకొని. ఓ వదినా, నువ్వెందుకు రావు? నీకు రావాలనిపించినప్పుడు రావాలే పోవాలే, గట్లెందుకు అనుకుంటావు? ఏమో అందరు వచ్చి నా ఇంటికాడ తింటారు కానీ నేను ఎవరి ఇంటికన్నా పోతే గులి గులి సత్తరు. ఎవరు నవ్వ నువ్వు అనేది? ఎవరింటికి అత్తివి, ఎవరు గులుగిత్తిరి? ఎవరో ఉన్నారు తీ, వాళ్ళ పేరెందుకు గాని. ఇత్తుడు తక్కువైందా మరి? గ్యాస్ ట్రబులు తక్కువైంది తక్కువైంది. పప్పు తిన్నప్పుడే అత్తాయి, అట్టప్పుడు రావు. పప్పు తినుడు బంద్ చేయి వదిను. అబ్బా మాకు ఇలా పొద్దుగాల దాకా వాసన ముక్కులకే పోలే. ఏ ఊకోర్రి, మీరు బాగా చిత్రం చేస్తారు గాని. పెద్ద పెద్ద డాంబులు వేసుకుంటా ముక్కులు నాశనం చేసి మళ్ళీ చిత్రాలు ఎత్తున్నావు అంటావా? ఆ అమ్మకు వడది గ్యాస్ ఉన్నది, పప్పు తినకే అంటే తింటది. ఇక పప్పు చారు అంటే కమ్మ ఉంటది కదా. ఆ సూయించుకుంటే ఏంది వదినా? ఎంత ఉంచుకున్నదంటే ఏం కాదు, ఆ వాగే అత్తనే ఉంటాయి పప్పు తింటే అని చెప్పారు. <laughs> ఇది ఒక్కరోజు డాక్టర్ చూపించలే గాని అంతేదో కథ చెప్తాంది. మక్క కంకులు తీసుకుంటే అయిపోవు కదా, గ్యారెలు చేసుకొని తిన్నాక పోపోదుమా. ఆ నీకు గ్యారెలు చేసి నీ ముడ్ల పెడతా. నాకేందో చేసి పెట్టినావే నీ ఇంటికి వస్తే. ఏ ఇక మళ్ళీ శ్వేతకు తినబుద్ధి అవుతుంది ఎందుకని. ఏ గట్ల కాదు గాని మేం పోయినాక ఇట్లా చేసుకుంటారు కావచ్చు, నా బిడ్డను చేయమంటారు కావచ్చు. ఏ గట్లెందుకు చేసుకుంటాం వదినా? ఇక నీకే జాలే కదా వదినా గట్లా. మా అక్క గారెలని ముచ్చటగా 30 గారెలు తింటది. ఇక మళ్ళీ దొడికెడుతుందని దొడ్డు కురుకుతుంది. నాకు ఎవడు పట్టిండో ఆడు పట్టిండో ఈడు పట్టిండో అని అల్లు పట్టిస్తుంది. మళ్ళీ అల్లు పేరు మీద ఇంత కూర తెప్పిస్తుంది. ఆ కూర కడుపు నిండా తింటది. ప్రతిసారి జరిగేది ఇదే కదా. ఏం పేరు పెడతారే మరి? అయ్యగారిని అడిగిర్రా? అడగలేదు, ఇంకా అడగాలి ఇక మరి ఏమేమి అక్షరాలు వచ్చినాయి ఈయన పేరు మీద అని.
ఏ మంచి పేరు పెట్టాలే.
పెట్టు పెట్టు వదిన, ఒకటి లెంకులాడు.
పెడతా, సూపర్ పేరు పెడతా. ఈ అక్క అందరు బెదిరిపోవాలి ఇక.
అవ్వ, నువ్వు మొత్తం అదిరిపోయేటట్టే పెడతావు కానీ. ఓ లతవ్వా, ఏమన్నా విశేషం ఉన్నదా అవ్వా? ఇంకా ఏది లేదు పెద్దమ్మా. ఇంకెప్పుడు మరి? ఓ అక్క, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని మనం అంటున్నాం. దానికి ఇల్లు పని చేసే వరకే ఆళ్ళైతాంది. ఇక మొగంతో ఎప్పుడు ఉంటుంది? ఇక అల్లుడే ఎప్పుడు పనికి పోవుడేనాయే.
ఏందవ్వా మీరు మాట్లాడేది? అందరూ సంసారం చేస్తలేరా? అందరు ఉంటలేరా? ఆ మొత్తం పొద్దున్నుండి పట్టుకోనే ఉండాలా ఏంది నా కొడుకు?
ఏ గట్ల కాదు, పాపం ఎప్పుడు చూసినా పని చేస్తుంది లతవ్వ. మరి ఆ పిల్లగాడేమో పనికి పోతాడు, వచ్చినాక తింటాడు, వాకింగ్ అంటాడు, ఏడయ్యేటట్టున్నది.
ఇక పనిష్ పెట్టి నీ బిడ్డను పట్టుకుని ఉండు అంటంతి.
అప్పుడు ఏయవు వదినా.
ఆగో, వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుందో జరుగుతలేదో నాకేమెరక. ఇక సప్పుడేక పని బంద్ చేసి ఉండమంట తీయి ప్రెగ్నెంట్ అయ్యేదాకా.
అవునానే? ఈ అక్క నా మొగడు పంజి బంద్ చేస్తే నువ్వు బువ్వ కూడా పెట్టవు మాకు. కావాలే, ఆ దేవుని దయ వల్ల కావాలే. ఏ నేనైతే కోటి మొక్కులు మొక్కుతాన్నా కావాలని.
అన్ని మొక్కులు మేకలా మరేంటిది? అట్టియేనా కొబ్బరికాయలు?
నీకైతే మేకలే కావాలి కదా వదినే. మేక కోసినప్పుడల్లా వచ్చి తింటా, నువ్వు చూస్తున్నావు.
ఓ దీని కళ్ళు మండ, నీ నోట్ల పేండ. నేనెందుకత్తా మేకలు కోస్తే?
ఎందుకు రావు వదినా? నువ్వే మెయిన్ ముఖ్యమాయే, నువ్వు అత్తనే కూర వడుతుంది. <laughs> మంచిగా అయింది దీనికి.
అవునా? అయితే ఇక లతకు ప్రెగ్నెంట్ అయితే రోజుకొకటి కోసినట్టు కోస్తావా లేకపోతే నేలకోట?
ఇక నువ్వు ఎట్లా పోయమంటే అట్లనే. నువ్వు మేక తెచ్చాడ పెట్టిన కొద్ది నేను గోప్తా అండుతా, ఇక తిన్నుడే.
నేనెందుకు మేకను కోస్తానవ్వా?
మరి ఇక రోజుకోటి కోస్తారా ఎక్కడన్నా? కోసిన తింటది వదిన కదా.
ఇక మీ పొక్కలలో పోదు కావచ్చు.
ఏమైంది, ఏమో అంటావు?
యా మీరు తినరు కావచ్చు అంటన్నా.
అందరు తింటారు, ఎందుకు తినరు?
టైం చూసిర్రా మరి బస్ టైము?
ఇవాళ కాకపోతే రేపు పోతాం, బస్సు మిస్ అయితే మాకేమన్నా బాధ ఉన్నదా?
ఇదేం పోతాంది, నా తిండంత ఉడుతుంది.
అత్తకు హార్ట్ అటాక్ వచ్చేటట్టే ఉంది.
వాళ్ళు అట్లా మాట్లాడితే. చేస్తారు, చిన్నాయన పడుకున్నాడా?
ఆ, పడుకున్నాడు రామా. ఏమైందో పిల్ల ఇట్లా వచ్చినావు? మొన్న నువ్వు ఒక్కదానివే బ్రెడ్ పూడ తెచ్చినావు, ఇంతవరకు ఎవ్వరి తేలేదు.
ఓ అక్క, ఇది మనల్నే అంటాందా ఏంది? ఏమో అనుకోని. బ్రెడ్ పూడ తెచ్చినావు కాబట్టి నీకు రెస్పెక్ట్ ఇస్తాంది, లేకపోతే అవతలకు గెంటేసేది మా డంబక్క. తిన్నరా మరి?
ఆ, తిన్నాం తిన్నాం. తిన్నావా రామా నువ్వు? ఏమైంది, అట్టేనే వచ్చినావా?
కాదు నర్సక్క, బెండకాయలు అమ్మత్తే తీసుకున్నా, అల్లకు టమాటాలు లేవు, ఒక రెండు ఇత్తరేమో అని వచ్చినా.
మాకేడున్నాయి టమాటాలు, లేనే లేవు.
ఓ వదిన, నిన్ననే 2 కిలోల టమాటా తీసుకుంటివి కదా సాయంత్రం అమ్మత్తే.
ఓ దీని బొంద పెట్ట, ఇది నిజం బిత్తనే విత్తింది కదా. టమాటాలకు బొచ్చ రేటున్నాయి, ఇప్పుడు దీనికి రెండు ఇస్తే మాకు కమ్మి కావా? దీనిదేం పోతాంది? అవునా?
మర్చిపోయినావా, నిన్న సాయంత్రమే తీసుకుంటివి.
ఏం చప్పరిస్తున్నవే దొంగదానా, ఆగలేవు జరా. ఇక నాకు గుర్తులేదు వదినా. ఈ పోయేలట రెండట.
అంగబొడ్డి, మందేమో కావాలంటావు గాని మనమేమో ఎవరికి ఇయ్యద్దు కదా. ఇంకోసారి నీకు ఎట్లిస్తారు?
ఏమైంది ఈమంటే గులుగుతావు?
ఇత్తా ఇత్తా.
పోరామా, తీసుకోపో, ఇత్తది పో. ఓ వదినా, నీకేడా పని లేదా? అది ఊకే మిరపకాయలకు టమాటాలకు అత్తది, మళ్ళా ఇయ్యనే ఇయ్యది. నేనేమో లేవని చెప్తే మీరేమో ఉన్నాయని అంటారు. ఆ, మీరు ఇస్తారా గట్లనే ఆడా?
అయ్యో, ఓలకొగలు సాయం చేసుకోవాలే వదిన. ఇవాళ నువ్వు ఇస్తే రేపు నీకు లేనప్పుడు ఇస్తారు కావచ్చు.
నేను ఒకరి ఇంటికాడ అడకచ్చుకొని అడకచ్చుకోను.
అవునా అడంబక్క, పెసరపప్పు కురుకుతావు, కందిపప్పు కురుకుతావు, టమాటాలు కురుకుతావు, మిరపకాయలు కురుకుతావు, కళ్యమాకు కురుకుతావు, కొత్తిమీరాకు కురుకుతావు, మళ్ళీ ఒకరి ఇంటికాడ అడకచ్చుకొని అంటది. అయితే అయితే. ఓ అక్క, ఇక బస్సు టైం అవుతుంది కావచ్చు పా. ఏమన్నా బట్టలు ఏంటియో ఆయనతో ముళ్ళలో పెట్టుకొని పోదాం పా చెల్లె పా.
చూసినావే అబ్బా, ఇది బౌరూపులాడిదే. నేనేమో లేవు అని అంటే ఉన్నాయని చెప్తాంది.
అయితే అయితే అత్తమ్మ, వాళ్ళ ఇంటికాడ మనం ఎన్నెన్ని తెచ్చుకోలేదు ఎప్పుడైనా, మళ్ళా తిరిగి ఇచ్చినామా?
ఓ పోరి, టమాటాలకు బగ్గ రేటు ఉన్నది చూసినావా? అప్పుడు కిలో 50 అని, రెండు టమాటాలకు 10 రూపాయలు పోయినట్టేనా?
ఆ, దాని ఇంటికాడ ఐదు టమాటాలు తెచ్చుకొని పెట్టుకుంటే ఇవ్వదని ఒట్లే, మరి అప్పుడేమైంది? పోతే పోనీతి, మా ఇత్తత్తి.
సరే సరే. భలే ఉన్నారు బిడ్డ ఇల్లు మనకు తగ్గట్టు. జరసేపు వండవ్వా, ఏం కూర్చుంటావు, నడుము నొత్తది. వాడు అన్నాడు కదా, వాళ్ళు పోతారట ముండలు పీకని. పీకినాక నేను కూడా వచ్చి జరసేపు పంట. నాకు వాళ్ళు వచ్చినప్పటి ఎప్పుడన్నా ఒరుగుదామన్నా కూడా ఒరగనిత్తలేరు.
ఆ, పోతారు కదనే అమ్మ, పోనీతి, మంచిగా ప్రశాంతంగా పడుకోవచ్చు.
వీళ్ళు ఇంకా వెళ్తలేరు. టైం 4:30 అవుతుంది, 5కి బస్సు ఉన్నది, వీళ్ళు ఇంకా వెళ్తలేరు.
ఓ వదినా, ఇక పొయ్యత్తం మరి, మళ్ళా పురుడు కత్తం గాని జరా పైలం పిల్లగాడు, ఆ మంచిగా గట్టిగా తానం పోయి.
పోతా, మీకెందుకు బాధ, మీ ఒర్రి.
ఇక పోనే పడితివి, మళ్ళా పోర్రి అని అనబడితివి.
అయితే ఉండుర్రి మరి.
ఏ, ఇక పోతాం గాని పోయత్తాం.
ఆ, పోయిరారి పోయిరారి, జాగ్రత్త, పోయినాక ఫోన్ చేయుర్రి.
సరే సరే.
పీకుతారిగా. నిమ్మ తోట వనములో జోడు జంపన్న వాగులో, రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ్య. ముత్యాల దండలిస్తావా మురిపంగా నన్ను చూస్తావా, ముత్యాల దండలిస్తావా మురిపంగా నన్ను చూస్తావా.
ఏమైందత్తమ్మా, ఎగురుతాన్నావు?
అట్టే ఎగరబుద్దైందే. పో, పో, సాయ పెట్టు పో.
ఓ, దీని మోకమ్మాండా, సాయ కావాలా? వాళ్ళు పోయిర్రన్న సంబరం కొద్దీ ఎగురుతాంది. ఆ, సరే.
చింగ్ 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 శాంతాబాయ్.
ఓ వదినా.
ఏమైంది?
ఏ పిల్లడ్డం వచ్చింది వదినా. ఈ పిల్లడ్డం వస్తే పోతే మంచిది కాదు. ఇక రేపు గిట్ల పోతంతి.
అమ్మో ఏమోయే, అమ్మో ఏమోయే, మా అత్త సంబరమంతా పాయే. ఆ పిల్ల అడ్డం వస్తే ఏమైతాంది?
ఏ అట్లా పోవద్దు, మంచి జరగదు వదినా, మీకైనా మాకైనా.
అయ్యో, పీకుతారని నేను అనుకుంటే పిల్లడ్డ వచ్చిందని మళ్ళీ ఇంట్లో వచ్చిరి. ఛీ!
సో ఫ్రెండ్స్, చూసిర్రా మన వీడియో? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి హైప్స్ ఇస్తూ ఉండండి, మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుంటాం. బై బై దోస్తులు, ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.